ఒక్క అప్డేట్ చెప్పండి అయ్యా, సింగిల్ అప్డేట్ ఇవ్వండి అయ్యా అంటూ గేమ్ చేంజర్ మేకర్స్ ను రామ్ చరణ్ ఫ్యాన్స్ చాలా రోజులుగా అడుగుతున్నారు. కానీ వాళ్ళ నుంచి మాత్రం నో రియాక్షన్. అది చూసి ఫ్యాన్స్ కి కూడా విసుగొచ్చేసింది. అయితే ఎడారిలో ఎండమావిలా ఓ గుడ్ న్యూస్ వచ్చేలా ఉంది ఇప్పుడు. మరేంటది, ఎప్పుడు రానుంది?
రాజమౌళి, శంకర్ లాంటి దర్శకులతో సినిమాలకు కమిట్ అయినప్పుడు తెలియకుండానే హీరోలకు భారీ గ్యాప్ తప్పదు. వాళ్ళెలాగూ త్వరగా సినిమాలు పూర్తి చేయరు. బోనస్ కింద రామ్ చరణ్ అయితే రాజమౌళి తరువాత శంకర్తో సినిమాకి కమిట్ అయ్యారు. RRR వచ్చి 2 ఏళ్లవుతున్నా గేమ్ చేంజర్ ఇంకా రాలేదు. ఇండియన్ 2 కారణంగా గేమ్ చేంజర్ ఆలస్యం అవుతూనే ఉంది. ముందు కమల్ హాసన్ ప్రాజెక్టు పూర్తి చేశాకే చరణ్ సినిమాపై ఫోకస్ చేస్తున్నారు శంకర్. ఇండియన్ 2 పూర్తయినా దానికి పార్ట్ 3 కూడా ఉండటంతో ఆ ప్రభావం కూడా చరణ్ సినిమాపైనే పడనుంది. అందుకే అనుకున్న దానికంటే మరింత ఆలస్యం అవుతుంది గేమ్ చేంజర్. సినిమా సంగతి పక్కన పెట్టండి, దాన్నెప్పుడు విడుదల చేసినా పర్లేదు, కానీ కనీసం అప్డేట్స్ అయినా ఇవ్వండి అనేది ఫ్యాన్స్ డిమాండ్. ఇప్పుడు అదే చేయాలని చూస్తున్నారు మేకర్స్. మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా గేమ్ చేంజర్ టీజర్ విడుదల చేయనున్నారు. దీన్ని భారీ స్థాయిలో విడుదల చేయాలని ఏర్పాట్లు జరుగుతున్నాయి. గేమ్ చేంజర్ మాత్రమే కాదు, బుచ్చిబాబు సినిమాకు సంబంధించిన అప్డేట్ కూడా అదే రోజు రానుంది. అన్నీ కుదిరితే ఏప్రిల్ నుండే RC16 sets పైకి తీసుకెళ్లాలని చూస్తున్నారు చరణ్. ఈలోపు గేమ్ చేంజర్ పూర్తి చేయాలి అనేది చరణ్ ప్లాన్. మార్చి 27న ఇటు గేమ్ చేంజర్ టీజర్తో పాటు బుచ్చిబాబు సినిమా టైటిల్ రివీల్ చేస్తారని తెలుస్తోంది.